ఈ సంవత్సరంలో దేవీ నవరాత్రులు ప్రారంభము మరియు ముగింపు తేదీలు ఆశ్వీయుజ శుద్ధ పాడ్యమి తిథి నుండి మొదలై 22 సెప్టెంబర్ 2025 సోమవారం ప్రారంభమై ఆశ్వయుజ శుద్ధ దశమి తిథి 2 అక్టోబర్ గురువారముతో ముగుస్తుంది. 22వ తారీఖు ఆశ్వీయుజ శుద్ధ పాడ్యమి సోమవారము శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అలంకారములో అమ్మవారు మనకు దర్శనమిస్తుంది. 23వ తారీఖు ఆశ్వీయుజ శుద్ధ విదియ మంగళవారము అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అలంకారములో దర్శనమిస్తుంది. 24వ తేదీ ఆశ్వీయుజ శుద్ధ తదియ బుధవారము అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారముతో దర్శనమిస్తుంది. 25వ తారీఖు ఆశ్వీయుజ శుద్ధ చవితి గురువారము అమ్మవారు శ్రీ కాత్యాయనీదేవి అలంకారములో దర్శనమిస్తుంది. 26వ తారీఖు ఆశ్వీయుజ శుద్ధ చవితి శుక్రవారము తదుపరి పంచమి శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారములో అమ్మవారు దర్శనమిస్తుంది. 27వ తారీఖు ఆశ్వీయుజ శుద్ధ పంచమి శనివారము అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకారములో దర్శనమిస్తుంది. 28వ తారీఖు ఆశ్వీయుజ శుద్ధ షష్ఠి ఆదివారము శ్రీ మహాచండీ దేవి అలంకారముతో దర్శనమిస్తుంది అమ్మవారు. 29వ తారీఖు ఆశ్వీయుజ శుద్ధ సప్తమి మూలా నక్షత్రం సోమవారము శ్రీ సరస్వతీదేవి అలంకారముతో అమ్మవారు దర్శనమిస్తుంది. 30వ తారీఖు ఆశ్వీయుజ శుద్ధ అష్టమి దుర్గాష్టమి మంగళవారము శ్రీ దుర్గాదేవి అలంకారములో దర్శనమిస్తుంది అమ్మవారు. 1వ తారీఖు ఆశ్వీయుజ శుద్ధ నవమి మహానవమి బుధవారం అమ్మవారు శ్రీ మహిషాసురమర్దిని అలంకారములో దర్శనమిస్తుంది. 2వ తారీఖు గురువారము ఆశ్వీయుజ శుద్ధ దశమి అంటే విజయదశమి శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారముతో దర్శనమిస్తుంది అమ్మవారు. ఈ Video నచ్చినట్లయితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు.